గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఇంటా బయట రెండు చోట్ల కూడా మోసపోతున్న జాతి భారతదేశంలో ఏదైనా ఉంది అంటే అది ఏ జాతో తెలుసా మీకు? హిందూ జాతి. ఈ విషయం చెప్పడానికి నేను ఏమాత్రం మొహమాట పడటం లేదు, సిగ్గుపడడం లేదు. ఉన్న విషయం ఉన్నట్టుగా చెప్పడానికి సిగ్గు, మొహమాటము, భయము, ఆందోళన అవసరం లేదు. నేను ఎప్పుడూ నిజమే మాట్లాడతాను. ఈ వీడియోలో కూడా నూరు నయా పైసా నిజమే చెప్తున్నాను. ఇంటా బయట మోసపోయే జాతి ఏదైనా ఉందంటే అది హిందూ జాతి. హిందుత్వంలో కూడా ఇంటి దొంగలు చాలామంది ఉన్నారు. భక్తి ముసుగులో, అద్భుతాల ముసుగులో, మాయలో, మ్యాజిక్లు, రెమెడీలు, మా గుడిలో అరగంటకొక అద్భుతం జరుగుతుందని, లేకపోతే ఏదో మా తాలూకా సమాధుల్లోనో స్వామీజీల సమాధులు, బాబాజీల సమాధుల్లోనో రోజు ఏవో అద్భుతాలు జరుగుతున్నాయని రకరకాల దొంగ బాబాలు పుట్టుకొస్తారు, దొంగ స్వామీజీలు పుట్టుకొస్తున్నారు, దొంగ పీఠాలు పెడుతున్నారు. ఈ దొంగ పీఠాల్లోనే నిన్న మొన్న కట్టిన కొత్త గుళ్ళలోనే రకరకాల మహిమలు జరుగుతూ ఉంటాయి. స్వయంభూవాలయాల్లో, అత్యంత శక్తివంతమైన గుళ్ళల్లో కూడా ఇలాంటి మహిమలు, మ్యాజిక్లు జరగవు. ఇవన్నీ కూడా ఆలోచించే విచక్షణాశక్తి ఉన్నా కూడా హిందువులు ఆలోచించలేకపోతారు. ఎంతమంది మోసపోతున్నారు. సరే, ఈ హిందువులే మతం మారి పరాయి మతాలు పట్టుకుంటున్నారు. క్రిస్టియానిటీలోకి వెళ్ళిపోతున్న వాళ్ళందరూ ఎవరు చెప్పండి? హిందువులే వెళ్ళిపోతున్నారు. అక్కడ కూడా వంచనే, అక్కడ ఇంకా వంచన. ఇక్కడ ఇంటి దొంగల వల్ల, స్వార్థపరుల వల్ల, వ్యాపార ధోరణి ఉన్న వాళ్ళ వలన కొంత వంచన. మతం మారి క్రిస్టియానిటీలోకి వెళ్ళిపోతే అక్కడ పూర్తిగా వంచన. ఎంత పిచ్చోళ్ళు అయిపోతారో తెలుసునా? ఇక్కడ కొంత పిచ్చోళ్ళు అయిపోతే వెర్రి ముదిరిపోయి అందులోకి వెళ్ళిపోయాక పూర్తిగా పిచ్చోళ్ళు అయిపోతారు. ఇప్పుడు మీకు ఒక వీడియో వినిపించే ప్రయత్నం చేస్తాను. ఇది విన్నారంటే, చూసారంటే తల గిర్రును తిరుగుతుంది. చూశాక, వీడియో పూర్తిగా విన్నాక మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే కాసేపు ఆలోచించడానికి ప్రయత్నం చేయండి, దీనిలో నిజం ఎంతవరకు ఉంది అనేది. అలాగే మీ చుట్టుపక్కల తెలిసిన వాళ్ళకి కాస్త తెలియజెప్పే ప్రయత్నం చేయండి.
నేను చర్చికి వెళ్ళాను సండే రోజు. ఒక సండే రోజు మీరు ప్రేయర్ చేశారు. ఎవరి దగ్గర అయితే 500 నోటు ఉంటుందో ఆ 500 నోటు మీరు చేతిలో తీసి పట్టుకోండి, నేను ప్రార్థిస్తాను, దేవుడు అద్భుతంగా మీ అకౌంట్లోకి మీకు తెలియనట్లుగా మీకు అకౌంట్లోకి ఏ విధంగా వస్తుందో తెలియకుండా మీకు అమౌంట్ రప్పిస్తారని చెప్పని.
ఓకే. ఆహా.
ఆ రోజు సాయంత్రం నా అకౌంట్లో 1,00,000 రూపాయలు డబ్బులు పడ్డాయి.
ఏమిటండి మీరు మాట్లాడేది? 1,00,000 రూపాయల డబ్బులు మీ అకౌంట్ లో పడ్డాయి.
లక్షల రూపాయలు, 1,08,000 చిల్లర ఎంతో పడింది.
ఆహా.
అసలు ఎక్కడి నుంచి వచ్చాయో నాకే తెలియదు.
5 రూపాయల యొక్క నోటు. ఎస్, ఈ నోటు నేను అభిషేకించాను. ఎస్, అభిషేకించినప్పుడు ఆ బిడ్డ దగ్గర పెట్టుకుంది. ఎస్, ఏ రోజు అయితే అభిషేకించానో ఆ రోజు సాయంత్రమే అద్భుతంగా ఎస్ అమౌంట్ వచ్చింది. అద్భుతంగా.
ఇహ ఇంకో ఇలా ఉంటాయన్నమాట. పోనీ ఇది ఎవరో పెయిడ్ ఆర్టిస్టులను పెట్టి చేపించినవి అనుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. వీళ్ళందరూ పెయిడ్ ఆర్టిస్టులు కూడా కావచ్చును. కానీ ఈ పెయిడ్ ఆర్టిస్టులను పెట్టి ఈ నాటకాలు ఎందుకు వేపిస్తారు చెప్పండి?
హిందువులని వెర్రి గొర్రెలను చేసేయడానికి, కొత్తగా మతం మారిన వాళ్ళని, లేదంటే ఎవరైనా ఫ్రెండ్స్ తోటి సరదాగా హిందువులే అయ్యి ఉండి సరదాగా ఏ ఆదివారమో చర్చకు పోయిన వాళ్ళని, అలాంటి వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయి గొర్రెలుగా మార్చడం కోసము, పూర్తి స్థాయి మతం మార్చడం కోసం దీనికి ఆల్రెడీ ఏదో ఒక ట్రోలింగ్ వేసేసి ఈ వీడియో నాకు పంపించడం జరిగింది. ఈవిడ ఏం చెప్తుందంటే, ఈవిడ దగ్గర డబ్బులు లేవట, చర్చికి వెళ్ళింది. ఆ పాస్టరు నీ దగ్గర ఉన్న ఒక 500 రూపాయలు తీసుకుని నువ్వు పట్టుకో, 500 రూపాయల నోటు నేను అభిషేకిస్తాను అని చెప్పాడట. ఆవిడ 500 రూపాయలు తీసుకొని అలా పట్టుకుందట. ఈ పాస్టర్ 500 రూపాయలను చూస్తూ మైకులో ప్రార్థన చేశారట. అంతే, ఆ రోజు సాయంత్రమే ఆవిడ అకౌంట్లోకి ఎవరేశారో తెలీదు, 1,00,000 రూపాయలు వచ్చి పడ్డాయట. ఎవరేశారు, ఏ అకౌంటు, ఏమీ తెలియకుండా బ్యాంకుల్లో డబ్బులు ఎలా పడతాయండి? అకౌంట్లు, పేర్లు, IFSC కోడ్లు, ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ ఏమీ లేకుండా బ్యాంకులో డబ్బులు పడతాయా? ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. గుర్తుపెట్టుకోవాలి హిందువులు, నేను ఎవరిని, ఎక్కడి నుండి వచ్చాను, నా అసలు స్వరూపం ఏమిటి అనే విషయాన్ని హిందువులు ఎవరికి వారు వివేకంతో ఆలోచించుకునే ప్రయత్నం చేయాలి. భ్రమలో భ్రాంతులు దూరం చేసుకోవాలి. దానికి మీకు ఖచ్చితంగా భగవద్గీత సహాయపడుతుంది. అరే మాయలో మ్యాజిక్లు ఇలాంటివన్నీ చూడటం కోసం నేను నశ్వరమైన దేహాన్ని కాదు శాశ్వతమైన ఆత్మని అనే విషయము హిందువులు వివేకంతో గుర్తెరగనంత వరకు కూడా ఇలాంటి ఆకర్షణల్లో hindutva ముసుగులో ఉన్న ఇంటి దొంగల దగ్గర పడతారు, మతం మారి వెళ్తే పాస్టర్ల దగ్గర ఇలాగే మోసపోతారు. నేను చెప్పింది మీరు నమ్మకపోతే ఒక టెస్ట్ చేసుకోండి. ఒక 70-80 ఏళ్ల క్రితము లేదంటే ఒక 100 ఏళ్ల క్రితము ఉన్న మన భారతదేశపు యోగులు, మహాత్ములు, పెద్దలు ఎవరైతే పేరున్న వాళ్ళు ఉంటారో అలాంటి మహాత్ముల జీవిత గాథలు చదవడం మొదలెట్టండి. లైబ్రరీలో పుస్తకాలు దొరుకుతాయి, లేదంటే కొనుక్కోండి, లేదంటే ఇంటర్నెట్లో కూడా కొన్ని పుస్తకాలు PDFలు ఉంటాయి. వాళ్ళ జీవితం మొత్తం అంతా కూడా చదవండి. వాళ్ళ జీవితంలో బాబా సమాధి దగ్గరికి వెళ్ళాను, లేకపోతే ఎవరితో పాస్టర్తో ప్రేయర్ చేయించుకున్నాను, లేదంటే నిన్న మొన్న కట్టిన ఏదో కొత్త గుడి ఉంటే మా ఊర్లో ఆ గుళ్ళోకి వెళ్ళగానే నా జీవితంలో పెద్ద మ్యాజిక్ జరిగిపోయింది, లేకపోతే ఏవో దొంగ పీఠాలు, పెట్టుడి పీఠాలు ఏమైతే ఉంటాయో ఆ పీఠాల దగ్గరికి వెళ్ళి అక్కడ మొక్కుకొని విరాళాలు చందాలు కట్టి నాలుగు కంద దీపాలు, లేకపోతే కొబ్బరి దీపాలు, ఉల్లిపాయ దీపాలు, ఇంకొక దీపాలు పెట్టగానే ఏదో అయిపోయింది అనే వర్డ్సే మీకు అసలు వాళ్ళ జీవిత చరిత్రలో కనపడవు. ఆ మహాత్ములు పెద్దలు కూడా మనలాగే పుట్టారు, వదినంతకాలం ఉన్నాళ్ళు శరీరాన్ని విడిచిపెట్టేశారు, వెళ్ళిపోయారు. కానీ వాళ్ళ పేర్లు, వాళ్ళ జీవిత అనుభవాలు, వాళ్ళ ఆత్మకథలు అందరూ పఠించడానికి వీలుగా, అందరూ చదివి కొన్ని తెలుసుకోవడానికి వీలుగా ఏర్పాటై ఉంటే మనము అనాకారుల్లాగా మన పేరేంటో తెలియకుండానే పుడుతున్నాం, పోతున్నాం, అయిపోతుంది. కారణం ఏంటంటే కేవలం అజ్ఞానము, కొన్ని రకాల మూఢనమ్మకాలు లేదా అంధవిశ్వాసాలు. వీటిని హిందూ సమాజంలో కూడా కొందరు దొంగలు పెంచి పోషిస్తున్నారు, ఇంటి దొంగలు. అసలు hindutvam అంటే ఏమిటి, సనాతన ధర్మం అంటే ఏమిటి అనేది తెలుసుకోకుండానే భగవద్గీత లాంటి మహత్వపూర్వమైన గ్రంథాలను, నీ జాతి వారసత్వ సంపద నీ ఇంట్లో పెట్టుకోకుండానే చదవకుండానే నీవు ఏదో ఒక అద్భుతమో చర్చిలో మిరకలు జరుగుతుందనేసేసి మీరు మతాలు మారిపోతున్నారు. అక్కడ కూడా ఈ విధంగానే జనాలను భ్రాంతికి గురి చేస్తున్నారు, మాయ చేస్తున్నారు. పెయిడ్ ఆర్టిస్టులు పెట్టేసేసి 500 రూపాయలు పట్టుకుంటే అభిషేకించాను అంత అకౌంట్లో 1,00,000 రూపాయలు వచ్చి పడ్డాయి. ప్రార్థన చేస్తేనే అకౌంట్లో 1,00,000 రూపాయలు వచ్చి పడితే వీళ్ళకి విదేశాల నుండి ఫండింగ్ ఎందుకు? ప్రార్థన చేస్తేనే అకౌంట్లో 1,00,000 రూపాయలు వచ్చి పడితే వీళ్ళకి దశమ భాగాలు ఎందుకు దొబ్బుతున్నారు? ప్రార్థనలు చేస్తేనే లక్షల రూపాయలు అకౌంట్లో వచ్చి పని అయితే నిదానంగా వీళ్ళని మతం మార్చి మార్చి వీళ్ళ ఆస్తులు మొత్తం చర్చిలకి మిషనరీలకి ఎందుకు రాయించుకుంటున్నారు? ప్రార్థన చేయడమే వీళ్ళకి డబ్బు వచ్చి పడుతుంది. ప్రార్థన చేయడమే వీళ్ళకి అనారోగ్య సమస్యలు మొత్తం అన్ని నయమవుతాయి. ఈ మాటలు చెప్పే ఎంతోమంది ఫాదరీలు, పాస్టర్లు వాళ్ళకి కాస్త ఒంట్లో నడతగా ఉండి జ్వరం వస్తేనే గబాబా హాస్పిటల్కి వెళ్ళి ఎందుకు వైద్యం చేయించుకుంటున్నారు? బాగా చదువుకుంటున్నాము, ఇంగ్లీష్లో చదువుకుంటున్నాము. ఈ రోజుల్లో చాలామంది కాలేజీ చదువుల వరకు వెళ్ళిన వాళ్ళే, బాగా చదువుకుంటున్న వాళ్ళే అందరూ సెల్ ఫోన్లు చూస్తున్నారు, యాప్లు వాడటం తెలుస్తుంది. ప్రపంచంలో ఏ మూల ఏం జరిగినా కూడా కాసేపట్లో మన స్మార్ట్ ఫోన్లు చూస్తున్నాం. దేశము, ప్రపంచము, నాగరికత ఇంత అభివృద్ధి చెందిన తర్వాత కూడా ఇంకా ఇంటి దొంగలు కొందరు మ్యాజిక్లు, మిరకల్స్, ఏవో భస్మం నీళ్ళలో కలుపుకొని తాగితే బాబాగారు భస్మం తగ్గిపోతుందని కొందరు, హాస్పిటల్కి వెళ్ళొద్దు మాకు తగ్గింది మీరు అలాగే చేయండి, ఈ విధంగా ఎంతోమంది ప్రాణాలు కూడా పోతున్నాయి. అలాగే చర్చికి వెళ్ళేసేసి ప్రేయర్ ఆయిల్ రాసుకుంటేనే, ఖర్చు వేసుకుని ప్రేయర్ చేస్తేనో, లేకపోతే ప్రేయర్ వాటర్ తాగితేనో, ఇంకేదో చేస్తేనో, ఉపవాస ప్రార్థనలు చేస్తేనో రోగాలు నయమవుతాయనేసి హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోకుండా పిల్లల్ని కూడా మార్చి మార్చి చర్చిల్లో పెట్టి చంపుతున్న ఉదంతాలు ఎన్నో మనకి న్యూస్లో రోజు రెగ్యులర్గా వస్తూ ఉన్నాయి. ఎన్నో విషయాలు బట్టబయలు అవుతూ ఉన్నాయి. అయినా కూడా జనాలు తెలుసుకోకపోతే ఎలాగండి? ఏదైనా ఒక అవేర్నెస్ కల్పిస్తుంటే, ఒక మోటివేషన్ చేస్తుంటే తెలిసి తెలియని హిందువులు సెక్యులర్ భావజాల నుండి, అజ్ఞానం నుండి, అమాయకత్వం నుండి బయటపడాలనేసి ఎవరైనా నా బొట్టి వాళ్ళు ఒక పైసా ఫోన్పేలు, గూగుల్ పేలు పెట్టుకోకుండా పోరాటం చేస్తూ ఉంటే అటు పాస్టర్లు నా మీద వీడియోలు చేస్తున్నారు, ఇటు ఇంటి దొంగలు కొందరు వీళ్ళ వ్యాపారాలు డౌన్ అయిపోతాయని, వీళ్ళ అద్భుతాలు, మ్యాజిక్లు, మహిమలు జనాలు ఎక్కడ నమ్మకుండా పోతారోనని నా వల్ల వీళ్ళ వ్యాపారాలకు ఆటంకమయ్యి వీళ్ళు నా మీద వీడియోలు చేసి ఇండైరెక్ట్గా నా మీద దాడి చేపిస్తున్నారు. ఏం పర్లేదు, ఒక్కొక్క ప్రతిబంధకము నాకు ఇంకా శక్తిని పెంచుకోవడానికి, ఇంకా ఉత్సాహం పెంచుకోవడానికి, ఇంకా మంచి మంచి మోటివేషన్ వీడియోస్ చేయడం కోసము, హిందువుల్ని జాగృతం చేయడం కోసం, మంచి అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసము చేస్తూనే ఉంటాను. జనాలు దయచేసి నా కృషిని గుర్తించండి. నాకేమీ డబ్బులు ఎక్కర్లేదు, లేదంటే నా ఛానల్కి మీరేమి విరాళాలు ఎక్కర్లేదు. కనీసము నేను కష్టపడుతుంది ఎందుకు, ఏం చెప్పడానికి నేను మీకు ప్రయత్నం చేస్తున్నాను అనేది తెలుసుకొని మీరు నలుగురికి, చుట్టూ ఉన్న వాళ్ళకి, తెలియని వాళ్ళకి తెలియజెప్పి మనము జాగృతం చెయ్యాలి. హిందూ సమాజం, యావత్ హిందూ సమాజము జాగృతం అవ్వాలి ఇంటి దొంగల బారి నుండి, అలాగే ఈ అన్యమతాల బారి నుండి. నేను ఈ దేహాన్ని కాదు సనాతనమైన ఆత్మను అన్న విషయాన్ని ప్రతి హిందూ బంధువు కూడా గుర్తించేంత వరకు సాధన సాగాల్సిందే. గమనించాలి అందరూ. గమనించి తెలుసుకొని చక్కటి ఆచరణ, చక్కటి ధర్మమార్గం పట్టుకొని సనాతనానికి వారసులు నిలబడే ప్రయత్నం చేయాలని కోరుకుంటూ ఈ వీడియో. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.